రామకుప్పం మండలంలో జరిగిన ఎంపీపీ, వైస్ ఎంపీపీలను telugu desam party కైవసం చేసుకున్నట్లు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఎంపీగా సులోచనమ్మ, వైస్ ఎంపీపీగా వెంకటగౌడ్లను ఎన్నుకోవడం జరిగిందన్నారు. కుప్పం నియోజకవర్గంలోని నాయకులందరూ సీఎం చంద్రబాబు అడుగుజాడల్లో నడవాలని ఆయన సూచించారు. telugu desam party నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో సంబరాలు జరుపుకున్నారు.
ఎంపీపీ ఎన్నికకి అలాగే వైస్ ఎంపీపీ దానికి కూడా ఈరోజు ఎలక్షన్ జరగడం జరిగింది. దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నటువంటి ఎంపీటీసీలోంచి సులోచన గారిని, అలాగే వెంకటరామ్ గౌడ్ గారిని ఎంపీపీ, సులోచన గారిని వెంకటరామ్ గౌడ్ గారు వైస్ ఎంపీపీ ఎన్నుకోవడం జరిగింది. గతంలో కూడా కోరం లేక 2 సార్లు ఎన్నిక వాయిదా పట్టడంతో ఈసారి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్లో కూడా చేసి కోరం లేకపోయినా కూడా ఎన్నిక కండక్ట్ చేయమని చెప్పారు. దాని ప్రకారం ఎలక్షన్ జరిగింది, సజావుగా జరిగి అన్ని విధాలుగా ఈ ఎన్నిక అనేది అవడం జరిగింది.
ఈ ఎలక్షన్కి వైసీపీ కొన్ని కుట్రలు కూడా పన్నాయని చెప్పేసి బాగా జనాల్లో కూడా అది ఎట్లా మీరు చూస్తారు?
ఇవన్నీ మేము పట్టించుకోం. చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేయడానికి అందరూ కుప్పం నియోజకవర్గంలో అందరూ కూడా గత ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల్లో ఉన్న చాలామంది ప్రజాప్రతినిధులు, అంటే అంతకుముందు వాళ్ళు 20-25 సంవత్సరాల పైచిలుకు తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసిన వాళ్ళే. చిన్న చిన్న ఇది వల్ల ఇదైన వాళ్ళు కూడా మళ్ళీ సార్ తోటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన చేసేటువంటి అభివృద్ధిలో అండగా ఉండాలని చెప్పేసి మళ్ళీ వచ్చి మాతో పయనిస్తున్నారు.
టీడీపీకి అనుకూలంగా ఉన్న ఎంపీటీసీ కూడా కొంచెం భయభ్రాంతులకు గురి చేసినట్లు తెలిసింది.
అవును, చిన్న చిన్న ఇబ్బందులు గురి చేశారు. అయినా కూడా వాటన్నిటి కూడా మా నాయకులు అందరూ, రామకుప్పం మండల నాయకులు అందరూ సమర్థవంతంగా ఆర్గనైజ్ చేసేసి దీన్ని సక్సెస్ చేసినందుకు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.